నేటి విద్యార్థులే దేశ భవిష్యత్తుకు భరోసా అన్న కలెక్టర్ కుమార్ దీపక్. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని పర్యటించిన కలెక్టర్ కుమార్ దీపక్ ఇటీవల ప్రారంభించిన పాఠశాల, కళాశాలలోని తరగతి గదులను పరిశీలిస్తూ విద్యార్థుల యోగక్షేమాలు, ఇప్పుడు ఉన్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకొని వారికి ఇంకా కావాల్సిన సౌకర్యాల గురించి చర్చించారు. అనంతరం నూతనంగా నిర్మితమవుతూ ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు మన భవిష్యత్తుకు నిధులు కావున క్రమశిక్షణతో ప్రతిరోజు తరగతులను హాజరై చదువుకోవాలని, తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు.
కంప్యూటర్ సైన్స్ పిల్లలా చేస్తారా? పిల్లలు అవుతున్నారు అండ్ డెత్ రేట్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? మనకు డెమోగ్రఫీ ఆల్రెడీ చేంజ్ అయిపోయింది. సో హార్డ్లీ నాలుగు కోట్ల మంది జనాభా ఉంటుంది. Okay, within Hyderabad only one crore వరకు జాబ్ ఉంటుంది. One only Hyderabad eight nine kilometer రేడియస్లో one crore వరకు జాబ్ ఉంటుంది. అంతవరకు జాబ్ ఉన్నది. దానికి కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మంచిగా చెప్తారు. దానికి ఆపడానికి ఏం చేయాల్సింది? బ్యాన్ ఉంది, తర్వాత కూడా వాడుతున్నారు అది. కానీ దానికి ఆపడానికి ఏం చేయాల్సింది? కూర్చోండి, చెప్తారు, ఫస్ట్ చెప్తారు. ఇంకా బాగా రాసి ఉన్నాయి. ట్వెల్వ్ థర్టీన్ మీ దగ్గరే రాసి ఉన్నాయి. హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ గురించి మీ అందరికి ఏం అర్థమవుతుంది? హ్యూమన్ రైట్స్ అంటే, హ్యూమన్ రైట్స్ అంటే ఏమర్థం?
ఇంక్రీజ్ అయితే ఇన్ఫీరియర్
ఇన్ఫీరియర్ కూడా మనం ఎవరికి ఏదో అలాగా వింటున్నారు.
తగ్గుతాయి. ఎప్పుడైతే డిమాండ్ అయితే తగ్గుతుందో ఇన్కమ్ అనేది
నాకు అంతా అర్థం కావట్లేదు. నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. మీ ఇంట్లో ఇన్ఫీరియర్ కూడా ఏముంది? కార్ పెట్రోల్ ఇన్ఫీరియర్ కూడా ఉందా? మేజర్గా ఎక్కువ బయట ఏం సోషల్ ఇష్యూ జరుగుతున్నాయి? ఓకే, ఇంకా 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 బాగా ఇష్యూ ఉంది. ఎవరెవరు పత్రిక ఎవరెవరు చదువుతున్నారు? అదే అందరూ మీరు వాట్సాప్ మాత్రమే చూస్తున్నారండి. పత్రిక కూడా చదవాలి. ఎవరెవరు పత్రిక చదువుతున్నారు? న్యూస్ పేపర్, న్యూస్ పేపర్ ఎవరు చదవట్లేదా? చదవాలి కదా.
చెప్పండి.
కొంచెం రెండు ఇస్తున్నారు. बोलिए. वो लोग वो दो इशू बताए, आप बताइए, नहीं बताते? हाँ हाँ, और हाँ और हाँ ఓకే, बैठिए. మీరు చెప్పండి. ఇంకా మీకు ఇది ఏ గ్రాఫ్ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఆ? ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు? ఆ, చెప్పండి రండి. చెప్పండి. Why axis లో ఏముంది? ఆ, ఇంకా ఉంది. డివైడర్స్ మనం తీసుకోవచ్చు. సో ఒకరొకరు సిక్స్టీ ఇంకా డివైడర్స్ తీసుకోవచ్చు. కనిపిస్తుంది. ప్లీజ్. ఎందుకు మనం రావట్లేదా? అంటే వాళ్ళు అడ్మిషన్ థర్టీ ఫార్టీ. ఇంకా అడ్మిషన్ అవుతుంది. మంచిగా ఉంది. ఏ సబ్జెక్ట్ చదువుతున్నారు? ఓకే. ఏముంది ఆ సబ్జెక్ట్లో? చెప్పండి, బిఎఫ్సి ఫుల్ ఫామ్ ఏముంది? లక్సెట్టిపేట కొత్తగా కన్స్ట్రక్ట్ అయ్యి ఓపెన్ అయింది. దానికి విజిట్ చేయడానికి వచ్చాను. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు దాదాపు స్ట్రెంత్ డబల్ అయింది విదిన్ ఫిఫ్టీన్ డేస్లో. లాస్ట్ ఇయర్ కంటే డబల్ అడ్మిషన్ అయింది. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. పిల్లలు దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏమున్నాయి, eighty to eighty five percent పిల్లలు రెగ్యులర్గా వస్తున్నారు. సో అది జూనియర్ కాలేజ్లో ఇది ఒకటి next important mile stone. So ఇప్పుడు పిల్లలతోటి ఇంటరాక్ట్ అయ్యి నేను అదే చెప్పాను, ఈ అందరూ రావాలి. ఏమైనా ఆరోగ్యం ఎప్పుడైనా ఖరాబ్ అయితే ఆ టైంకి రెస్ట్ తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ టైంలో రావాలి. ఇక్కడ ఇక్కడ బస్ సంబంధించిన కొన్ని విలేజ్లో ప్రాబ్లం ఉంది, దానికి సంబంధించిన కూడా మనం సార్ట్అవుట్ చేస్తాము. సో ఈ పిల్లలకి ఏమి ఇబ్బంది కాకుండా మనం చూస్తాము. పిల్లలకి లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా ఉండాలి. మా గౌరవ సీఎం గారికి విజన్ అంటే twenty forty seven rising Telangana అంటే hundred years of India independence టైంలో ఈ మ్యాన్ పవర్ ఎట్లా ఉండాలి, వాళ్ళు ఆ టైంకి పని చేస్తారు. ఇప్పుడు ఉన్న పిల్లలు ఆ టైంకి మ్యాన్ పవర్ ఉంటారు, లేబర్ ఫోర్స్లో ఉంటారు. వాళ్ళు ఎలా పని చేయాల్సింది, ఏం ఏం నేర్చుకుంటున్నారు ఇప్పుడు, ఎట్లా వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళకి చదువు ఎట్లా ఉంది, దాని నుంచి దాని మీద డిపెండెంట్ అయి ఉంటుంది. సో I hope ఈ ఈ జూనియర్ కాలేజ్ అని కొత్తగా కట్టిన ఈ స్కూల్ ఒక మోడల్ లాగా అవుతుంది. మనం ఎట్లా మన జూనియర్ కాలేజ్, మా జూనియర్ కాలేజ్ ఎలా ఉండాల్సింది, దానికి మంచి ఫెసిలిటీ ఇచ్చిన తర్వాత అదే పిల్లలకి ఇప్పుడు అదే అడిగాను. సపోజ్ మెడికల్ కాలేజ్లో ఒక ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉంది, ఆయనకి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది. గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్కి ఫీ కట్టిన తర్వాత కూడా ఒక ఆ పర్సన్స్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి వస్తున్నారు. సో సేమ్గా మనం ఆ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తే, మన అన్ని రకాల ఫెసిలిటీ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి పక్క వస్తారు. There is no doubt about that. మా టీచర్స్, మా లెక్చరర్స్ ఎక్కువ క్వాలిఫైడ్ ఉన్నారు. గవర్నమెంట్ జాబ్కి ఎక్కువ క్వాలిఫైడ్ మంది మాత్రమే డైరెక్ట్గా వస్తారు. సో దానికోసం ఒకటి కొంచెం జస్ట్ మైండ్ సెట్ చేంజ్ చేయాలి, కొంచెం ఫెసిలిటీ పెంచాలి అండ్ కొంచెం కరెక్ట్గా మెసేజింగ్ పోవాలి, అందరూ వస్తారు. అంటే ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ స్కూల్ ఉండవచ్చు, ఎవరికి ఇష్టమైతే అక్కడ పంపవచ్చు దాన్ని. కానీ గవర్నమెంట్ స్కూల్లో మంచి ఫెసిలిటీ లేవు, గవర్నమెంట్ కాలేజ్లో మంచి ఫెసిలిటీ లేవు, మంచిగా క్లాసెస్ జరగట్లేదు కాబట్టి రావట్లేదు అంటే that is problematic. అంటే ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వెళ్ళవచ్చు, there is no problem in studying in private school or private college. కానీ ఫోర్స్గా ఎవరైనా డబ్బు ఖర్చు చేసేసి వెళ్ళాల్సింది అంటే దానికి మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. అండ్ దానికోసమే రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా డిసిజన్ తీసుకొని ఇప్పుడు మీ అందరూ చూస్తున్నారు, రెసిడెన్షియల్ ఫెసిలిటీ మీద, ఈ స్కూల్స్ మీద, కాలేజ్ మీద, అన్ని మీద చాలా ఫోకస్ ఉన్నాయి. అండ్ I hope ఈ వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా ఈ జూనియర్ కాలేజ్లో వెయ్యి.